tenaliలోని చెంచుపేటలో గల ఆర్పీఎం క్లబ్ నందు నూట ఎనిమిది కుండముల గాయత్రి జ్ఞాన మహాయజ్ఞం నిర్వహించారు. ఈ గాయత్రి మహాయజ్ఞం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు నిర్వహించారు.
tenaliలోని గాయత్రి త్రిశక్తి పీఠం ఆధ్వర్యంలో ఆర్పీఎం క్లబ్లో నూట ఎనిమిది కుండములతో గాయత్రి మహాయజ్ఞం ఆదివారం వైభవంగా జరిగింది. గాయత్రి పీఠం గురుదేవులు శ్రీరామ్ ఆధ్వర్యంలో ఉదయం గాయత్రి జపం, అలాగే గాయత్రి చాలీసా, గాయత్రి యుగ సంగీతం నిర్వహించారు. తదనంతరం మహాపూర్ణాహుతి నూట ఎనిమిది కుండములతో గాయత్రి మహాయజ్ఞ పూర్ణాహుతిని వేద మంత్రాల మధ్య నిర్వహించారు. లోక కళ్యాణం కోసం, విశ్వశాంతి కోసం జరిగిన ఈ గాయత్రి మహాయజ్ఞం కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. నూట ఎనిమిది కుండములతో జరిగిన యజ్ఞంలో ఒక్కొక్క యజ్ఞపీఠం వద్ద పది మంది భక్తులు కూర్చుని యజ్ఞాన్ని భక్తి ప్రపత్తులతో నిర్వహించారు. గాయత్రి త్రిశక్తి పీఠం గురుదేవులు శ్రీరామ్ ఆధ్వర్యంలో దేవస్థాన కమిటీ, యజ్ఞ కమిటీ సభ్యులు కార్యక్రమాన్ని విశేషంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టారు. యజ్ఞ కమిటీ సభ్యులు వచ్చిన భక్తులకు ఎండవేడిమి ఇబ్బంది లేకుండా మజ్జిగను, పుచ్చకాయ ముక్కలను అందించారు. అలాగే అన్నప్రసాద కార్యక్రమాన్ని, మహాయజ్ఞ పూర్ణాహుతి కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు వచ్చి యజ్ఞాది కార్యక్రమాలను నిర్వహించడమే కాక అనేక మంది యజ్ఞ కార్యక్రమాలని వీక్షించారు.
విశ్వశాంతి కోసం, లోక కళ్యాణార్థం మా గురుదేవులైనటువంటి పండిత శ్రీరామ శర్మ ఆచార్య వందనీయ మాతాజీ జన్మశతాబ్ది సందర్భంగా అఖండ దీపం ఈ రోజుకి వంద సంవత్సరాలు పూర్తవుతున్న శుభ సందర్భంలో మన గాయత్రి శక్తిపీఠం ఇక్కడ ఉన్న భాగంలో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నూట ఎనిమిది కుండీల కార్యక్రమం అఖిల విశ్వ గాయత్రి పరివార్ శాంతికుంజ్ హరిద్వార్ వారు నిర్ణయం చేసి ఇక్కడ జరిపించడం జరుగుతుంది. అందులో భాగంగా కులమత వయోభేదం లేకుండా ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలని, దీనికి ఏ విధమైనటువంటి ఫీజు లేదు, దాతలు ఎంతోమంది గొప్పవాళ్ళు పక్క నుండి నడిపించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించడానికి వెనక ఉండి మనకు ముందుకు పంపించారు. అలాంటి వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ.